నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam port stadium పరిధిలో ఉన్నానండి. ఇక్కడ ఒకప్పుడు పోర్ట్ స్టేడియం అంటే కేవలం ఆ పోర్టుకు సంబంధించిన కార్యకలాపాలకు మాత్రమే ఉండేది. ఇది ఇప్పుడు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే స్టేట్ స్టేడియంగా విరాళ చెల్లుతుందన్నమాట. అంటే చూసారు కదా, ఇక్కడ బాస్కెట్ బాల్ కోర్ట్ నుంచి వాటర్ గేమ్స్ చాలా చాలాగా, అంటే ఒక ఇమ్యూనిటీ పార్క్గా దీన్ని తీర్చిదిద్దారనమాట. అంటే భారీ స్థాయిలో వర్క్లు అయితే జరుగుతున్నాయి పక్క నుంచి. అంటే ఈ పోర్ట్ అంటే నగరం మధ్యలో, అందులోని హైవేకి పక్కన ఇంత పెద్ద గ్రౌండ్లో పోర్ట్ వారు ఆక్యుపై చేస్తారంటే చాలా గ్రేట్ అండి. అది చేయడం కాదు, దాన్ని వాడుకుంటున్నారు కూడా, సక్రమంగా వాడుకుంటున్నారు కూడా. ఒక రకంగా ఇది ఇక్కడ చూస్తే ఫారెస్ట్ అలా కనిపిస్తుంటుంది. ఓ పక్కేమో ఇది వాటర్ గేమ్స్. ఒకటేంటండి, అన్ని రకాలుగా ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ వాకింగ్ కానీ జాగింగ్ కానీ. ఇది చెప్పాను కదా స్టేట్ స్టేడియం అని. క్రికెట్ గ్రౌండ్ ఉంటుంది, వాలీబాల్ కోర్టు ఉంది, బాస్కెట్ బాల్ కోర్టు ఉంది. సాయి అదే అండి, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళది కోచింగ్ సెంటర్ ఉంది, బాక్సింగ్ సెంటర్ ఉంది. ఒకటి అన్ని రకాల గేమ్స్కి, అన్ని రకాల ఈవెంట్స్కి ఇది ఒక నిలయంగా ఉంది. మీరు ఎప్పుడైనా అలా వచ్చినప్పుడు దీని మీద కూడా దృష్టి పెట్టండి. ఇదిగోండి, ఈ స్టేడియం ఏంటనుకుంటున్నారు ఎదురుగా కనబడేది ఇండోర్ స్టేడియం అన్నమాట. ఇందులో షటిల్ కోర్ట్ ఉంటుంది, టెన్నిస్, మొత్తం అన్నీ అండి. ఇప్పుడు కరాటే పోటీలు అవుతున్నాయి ప్రజెంట్. ఇప్పుడు అయితే ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ కాంపిటీషన్స్ అనమాట, అవి అవుతున్నాయి. మనకు కానీ ఓపుకుంటే చూడాలనుకుంటే కనుక దీంట్లో కూడా ఒకసారి వచ్చి చూడడానికి ప్రయత్నం చేయండి. ఇది ఆక్వా వరల్డ్ అని చెప్పి దీనికి చిన్న నామకరణం కూడా చేశారు. అంటే వాటర్ గేమ్స్ అన్నాను కదా, అది. అదిగోండి అవి వాటర్ గేమ్స్కి. చూసారా, సీనియర్ సిటిజన్స్ లేదు, కుర్రోళ్ళు లేదు, ప్రతి ఒక్కళ్ళు లేదు, మహిళా మనులు కానీ అందరూ అండి. మార్నింగ్ అంటే ఒకప్పటికి ఇప్పటికి అవేర్నెస్ పెరిగిందండి ఆరోగ్యం మీద. ప్రతి ఒక్కరికి అవేర్నెస్ పెరిగిందనే చెప్పాలి. అంటే ఇళ్ళల్లో తినేసి ఇంట్లో కూర్చోకుండా శరీరానికి కాస్త కష్టపెడుతున్నారు. అంటే శారీరక శ్రమ అంటే ఇప్పుడున్న ఉద్యోగాల ప్రకారం మరి తెలియదే ఉందండి. అంటే సీట్లో కూర్చోలేని ఉద్యోగాలు, కూర్చొని చేసే ఉద్యోగాలు, మరి అలసట ఉండదు కదా. చూసారు కదా కోర్టు ఎలా ఉందో. ఇది ఆక్వా, ఇది చాలా బాగుంది కదా. అది క్రికెట్ స్టేడియము. మనం ఎంజాయ్ చేయాలి కానీ చేసినోడు చేసినంతండి. ఎంజాయ్ చేసిన అనుభవించినోడికి అనుభవించు రాజా అని ఒకటి కాదు.
ఇదిగో చూడండి, బోర్డు మీద పెట్టారు, Go karting and thrills rides, aqua world and zip lines, indoor stadium sports, అలాగే రెస్టారెంట్లు, స్నో అండ్ ఫన్, అంటే ఈ మంచుకు సంబంధించిన గేమ్స్ కూడా ఉన్నాయంట లోపల. అంటే నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. కానీ చుట్టూరు చూడండి, చెట్లు ఎంత ఏపుగా పెరిగా, అంటే ఇంత గ్రీనరీ మధ్యలో ఉన్న ప్లేస్ని ఇంత బాగా డెవలప్ చేశారంటే. ఇంకొకటి కూడా అండి, ఫంక్షన్ హాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చిన్న ఫంక్షన్ కాడ నుంచి భారీ ఫంక్షన్ ఏదైనా సరే చేసుకోవచ్చు. ఏదో నేను పోర్ట్ స్టేడియంకి బ్రాండ్ అంబాసిడర్ అని మాత్రం అనుకోవద్దు. కాకపోతే మన సిటీ మధ్యలో ఉంది కదా, అది జస్ట్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను అంతే. పార్కింగ్ విషయంలో కానీ దేంట్లో ఇదిగోండి, ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లు అవుతున్నాయి, దానికి సంబంధించిన హోర్డింగ్ ఇది. లోపలికి వెళ్దాం, ఏమంటారు కదండి. ఇక్కడ ఫీజులు చూడండి ఎలా ఉన్నాయి, 5000 పర్ పర్సన్ కంటే 3 నెలలకి 5000, 12 నెలలకి సంవత్సరానికి వస్తే 18,000 ప్లస్ జిఎస్టీలు, అంటే సుమారుగా ఒక 20,000 అవుతుంది. లోపలికి వెళ్దాం. అద్భుతం కదండి, చూసారా? మంచి మ్యూజిక్ తోటి బహుశా అంటే ఓపెనింగ్ ఇనాగ్రేషన్ అనుకుంటా ఈరోజు, అందుకనే భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. చూడండి ఆ స్టేజ్లు చూడండి, స్టెప్ బై స్టెప్ మీరు ఇంటర్నేషనల్ స్టేడియం కూడా ఉండదన్నమాట, అంత అద్భుతంగా ఉంది. మంచి మ్యూజిక్ పెట్టారు. చూద్దాం, ఈరోజు వీలైతే అలా రావడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వచ్చేందుకు ప్రయత్నం చేయండి. మొత్తం చాలా కంట్రీలు వస్తున్నాయండి, చూసారు కదా, రకరకాల దేశాల జెండాలన్నీ, అంటే ఆ కంట్రీస్ అన్నీ ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తాయన్నమాట. ఇదిగో నేను ఎవరో మధ్యప్రదేశ్ నుంచి, ఆయన ఒరిస్సా నుంచి, శ్రీలంక టీమ్ కెప్టెన్ అంట ఆయన. చాలామంది వస్తున్నారు వివిఐపీలు. ఈ మహానుభావుడు జడ్జి అట, కరాటే ఏం సినిమా హీరోలో ఉన్నాడు.
బాగుంది కదా. అంటే ఒక రకంగా కాఫెటేరియా అంటారు కదా, డిన్నరు లంచ్ అంటే హోటల్ అనమాట, రెస్టారెంట్ టైపు. సీటింగ్ అరేంజ్మెంట్లు కానీ ఓపెన్ రెస్టారెంట్, పైన కూడా కూర్చోవచ్చు. ఇదిగోండి the secret garden, పేరు బాగా పెట్టారు. అంటే పేరుకి పోర్ట్ స్టేడియం కానీ సకల వసతులన్నీ ఇందులో ఉన్నాయండి. మీరు జేబులో డబ్బులు వేసుకుని వస్తే ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. చూడండి కళ్యాణ మండపం ఎంత బాగుందో, ఎంత పెద్దగా ఉందో. చూద్దాం, లోపలికి వెళ్దాం. ఏమంటే కోడి జుట్టు పువ్వులు అంటారు కదా, అవే కదా ఇవి. ఇది మరి సాంకేతిక నామం అయితే నాకు తెలీదు, మా పల్లెటూరు భాషలో చెప్పాను. ఇదిగోండి ఇక్కడ యోగాలు చేస్తున్నారు ఇక్కడ. మరీ ఎక్కువ చూస్తే బాగోదు. మండపం డోర్ క్లోజ్ చేసి ఉన్నాయండి, లేదంటే లోపలికి వెళ్ళి చూపించను. కానీ ఇప్పుడు చూసారండి, రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు కష్టపడి పని చేయాలండి. వాళ్ళందరూ చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కష్టపడి పని చేస్తే కాస్త నాలుగు డబ్బులు వెనకేసుకుంటే రిటైర్మెంట్ 50 దాటిన తర్వాత కాస్త ఆరాంగా ప్రశాంతమైన జీవితం గడపచ్చు. మనం యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు కాస్త ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాం అనుకోండి, ఎప్పుడు తిన్న డబ్బులు అప్పుడే ఖర్చు అయిపోతూ ఉంటాయి. మరి వయసు అయిపోయాక కష్టపడలేం కదా, అంత పరుగు పెట్టలేము. మొన్న ఏ పోటీలు అయినట్టున్నాయండి, all India major ports carrom championship అని. అంటే పోర్ట్స్ అందరూ కలిపి, పోర్ట్ అంటే బోలు రకాలు ఉంటాయి కదా. ఇప్పుడు చెన్నై పోర్ట్ అని, ఒరిస్సాలో పోర్ట్లు, ఆ పోర్ట్ల పేర్లు నాకు తెలియదు. అలాగే అది కూడా మొత్తం ఇంటర్నేషనల్ గేమ్స్ అన్నీ కూడా ఇందులో ఆడుతున్నాయి. వయసుతో సంబంధం ఉందండి గేమ్స్. చూసారా షటిల్ అంటే అక్కడ ఇండోర్లో ఆడుతున్నారు, అది వేరే విషయం. ఇక్కడ అవుట్డోర్లో అంత బాగా ఆడుతున్నారు చూడండి. ఇలా పోర్టుకి బయటికి తోవ అంటే బ్యాక్ సైడ్ డోర్ అనమాట ఇది. నాకు కనపడేది సీతమ్మధార కొండ. ఇదిగోండి బయటకు వచ్చాం కదా చూడండి.
ఇక్కడ డ్రైవింగ్ స్కూల్ అండి. అంటే స్కూటీలు, యాక్టివాలు ఎటువంటి నేర్పుతుంటారు అనమాట. సీతమ్మధార వైపు వెళ్తున్నాను. ఈ పైపులు చూస్తే మీకు తెలుస్తుంది కదా డయా ఎంత ఉందో. అవి ఏంటంటే టాటా వాళ్ళ పైపులు అనమాట ఇవి. ఐరన్, సిమెంటు, అదో రకమైన మెటీరియల్. అంటే యూజీడీ సిస్టమ్ మీకు ఐడియా ఉంటుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అని చెప్పి డ్రైనేజీ వ్యవస్థనే ఇది ఒక మంచి శుభ పరిణామం అండి. ఇదిగోండి, ఒక రకంగా చెప్పాలండి, ఇది ఈ రౌండ్ ఉంది చూసారా, రోడ్డు అంతా బాగానే ఉంది, కింద నుంచి డ్రైన్ వెళ్తుందన్నమాట. మన వేస్ట్, లెట్రిన్ వేస్ట్ కానీ, మన ఇళ్ళల్లో వాడుకున్న వేస్ట్ కానీ అంతా ఆ పైపుల ద్వారా సిటీ అవుట్కట్స్ పంపించబడతాయి అన్నమాట. ఇదివరకు కాస్త ఆలోచన రాహిత్యం వల్ల చిన్న చిన్న పైపులు వేస్తారు, మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారన్నమాట పెద్ద పైపులు వేసి. Bharat atomic research centre, Meghadri atomic research centre ఇక్కడ వైజాగ్లో ఉంది. అది ఎక్కడో అనుకున్నారు, సీతమ్మధార కొండకు ఆనుకుని ఉంటుంది అనమాట. ఇది సీతమ్మధార అల్లూరి సీతారాం స్టాచ్యూ నుంచి ఇలా కొండ పక్కన, అంటే సింహాచలం కొండను ఆనుకుని అలా ముందుకు వస్తే అంటే పోర్ట్ స్టేడియంకి వెళ్ళే స్టవ్లో ఇది. అంటే పబ్లిక్ ప్రవేశం ఉండదు. అంటే పలానా ప్లేస్ ఎక్కడుంది, అటామిక్ రీసెర్చ్ సెంటర్ వైజాగ్లో ఎక్కడుంది, ఆంధ్రాలో ఎక్కడుంది అనుకుంటారు. అంటే ఆంధ్రాలో అయితే ఇక్కడే ఉంది, ఇంకెక్కడా లేదు. ఈసారి చూద్దాం. అణుశక్తి బాబా అణు పరిశోధనా కేంద్రం తెలుగులో, అది ప్రధాన ముఖద్వారం. బాగుందండి లోపల, మంచి పార్కు గీకు అంత హడావుడిగా ఉంది. లోపలికి ఎలా చెప్తే బాగున్నాం. సోదరుడు వద్దంటున్నాడు, సెక్యూరిటీ అయినా. ఏమండి, ఈ పువ్వులు చూస్తే మీకు ఐడియా ఉండి ఉంటుంది చాలామందికి. అంటే భక్తులు ఉంటారు కదా, వారికి మరీ మరీ తెలుస్తుంది. అంటే పారిజాతం చెట్టు ఏదో అంటారు కదా దాన్ని. అది ఇప్పుడు జ్యోతిషాలయం అని చెప్పి ఏదో బోర్డు పెట్టాడు ఇక్కడ మహానుభావుడు. అంటే ఇక్కడ చిన్న క్లుప్తంగా ముగించేస్తాను వీడియోని. అంటే ప్రతి చెట్టుకి పువ్వులు పూస్తాయి మ్యాక్సిమం. ఆ పువ్వులు దేవుడు కోసి అంటే ఇటువంటి చెట్టు ఉన్నాయనుకో, ఈ కాటన్స్ ఇవి, ఇటు పువ్వులు పుయ్యు మీరు అనేరు అక్కడ కండిషన్ సప్లై. చూడండి కాటన్స్ ఎంత అందంగా ఉంది చూడండి. దీనికి అయితే ఎటువంటి పువ్వు పూయదు. అంటే కాండంలో అంటే భూమిలో చిన్న దుంపలాగా వస్తాయి అన్నమాట. కట్ చేస్తే ఇప్పుడు పువ్వులతోటి దేవుడికి పూజ చేస్తున్నారండి. ఆ జీవితం అంటే నేను హేతువాదం అయితే కాదు, మరీ మరీ చెప్తున్నాను. అప్పుడు 100% హిందువుని, దేవుడిని పూజిస్తాను, దేవుడిని నమ్ముతాను. నాకు సాధ్యం కానీ సాధ్యం అవుతున్న ప్రతి చర్య భగవంతుని యొక్క కృపా కటాక్షంగా నమ్మేవాడిని. దేవుడికి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యతిరేకం కాదు. కాకపోతే మన శాదస్థానికి దేవుణ్ణి ఆపాదించకండి. దేవుడికి భగవంతుడు సర్వాంతర్యామండి. ఇందుగలడు అందులేడని సందేహం వలదు, అందు ఇందు ఎందెందు ఎత్తుకున్నాను అందెందే కలడని చెప్పి అలాగా అన్ని చోట్ల ఉంటాడు. కానీ ఎవరో మన శాంతి కోసం, ఎవరో ఆత్మసంతృప్తి కోసం వాళ్ళు కొంతమంది తిరుపతి వెళ్తారు, దుర్గం దేవాలయం దర్శించుకుంటారు, అన్నవరం వెళ్తారు, వీధిలో ఉన్న రామాలయం దగ్గరికి వెళ్తారు, భద్రాచలం వెళ్తారు. అంటే స్పెసిఫిక్గా కొంతమందికి కొన్ని ఊర్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు అందరితో ఓకే. కానీ కొన్ని కొన్ని ప్రసిద్ధిగాంచిన స్థలాలు, ప్రసిద్ధి చెందిన రోజులు అంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రోజు. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం అయ్యప్ప, గురువారం సాయిబాబా, శుక్రవారం అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యదేవుడు. మీ ఇష్టం, రకరకాలుగా పెట్టుకోండి. అంటే మిగిలిన రోజుల్లో పూజ చేయడం మానేస్తారా, వాళ్ళని రిజెక్ట్ చేస్తారా అంటే కాదు. ఆ విషయంలో మళ్ళీ అందరూ ఈక్వల్గానే స్పందిస్తారు. అందరి దేవుళ్ళు దండం పెట్టుకుంటారు, బాగానే ఉంటుంది. కానీ పువ్వులు కోసి పూజించడం ఒక్కసారి ఆలోచించండి. ఆ జీవితాశయం అంటే ఒక పువ్వు యొక్క ఆయుర్దాయం ఎంతసేపు? ఒక 24 అవర్స్ మ్యాక్సిమం. ఇదిగోండి ఈ పువ్వు ఉంది, ఏదైనా సరే పూజాక దాని బ్రతికెంతండి, ఒక 24 గంటలుండి రాలిపోద్ది. ఆ తర్వాత కాయ కింద పరిణతి చెందుతుంది. ఆ ఉన్న ఆ ఒక్క ఆయుష్ని మనం గోడతో తెంపేసి ఆ పువ్వుని దేవుని పాదాల కిందకి నైవేద్యంగా పెట్టడం ఎంతవరకు సమంజసం? అంటే పత్రం ఫలం తోయం ఏదో ఒకటి సమర్పించాలి అని మనందరం మనం అనుకున్నదే. ఏదన్నా ఉంటేనే కానీ దేవుడు అంటే లంచం రూపాయలు ఇవ్వాలంటారా, భక్తి ప్రధానం కాదంటారా? ఒకసారి ఆలోచించండి. భక్తితో పూజించండి. పలానా చోటకి వెళ్ళి పలానా రోజునే దర్శనం చేసుకోవాలన్న విషయాన్ని మాత్రం కాస్త పక్కన పెట్టండి. అది అందరికీ ఇబ్బందిగా ఉంది. నా సబ్జెక్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. జై హింద్.